నమస్తే అండి అందరికీ, నేను మీ కళ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇప్పుడైతే నేను చీరకి కుచ్చులు వేస్తున్నాను అనమాట. థ్రెడ్తో కాకుండా క్లాత్తో వేస్తున్నాను, నెట్ క్లాత్ తోటి. మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు సింపుల్గా చెప్పేస్తాను, ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నెట్ క్లాత్ అయితే అట్లాగా మడతేసుకొని అందులో నేను ఒక మూత పెట్టుకున్నాను, మీకు మంచిగా అర్థం అవ్వాలని చెప్పేసి మూత తీసుకున్నాను అనమాట. టేప్తో కూడా చూపిస్తాను. ఆ మూత చుట్టూ ఇలా మార్క్ వేసుకోవాలన్నమాట, పెన్నుతో కానీ ఇట్లా మార్కర్తో, పెన్సిల్తో, మీకు ఏది ఈజీగా ఉంటే అది వేసుకోండి. నేనైతే పెన్నుతోటి అట్లా మార్క్ వేసుకున్నాను. దాన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. క్లాత్ ఎంత తీసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను మీకు. ఒక శారీ కుచ్చుల కోసం అయితే ఒక కలర్ పావు మీటరు, ఒక కలర్ పావు మీటరు, అంటే మీరు వేసే కలర్స్ని బట్టి ఒకటే వేస్తే ఒక అర మీటర్ తీసుకోండి, ఎక్కువ కాస్ట్ కూడా లేదు. 25 రూపీస్ అర మీటర్ అనమాట. మీరు పావు మీటర్ పావు మీటర్ తీసుకున్నా మనకి 25 రూపీస్లో అయిపోతుంది. ఇంకా దీనికి అంత ఏమీ అవసరం లేదు, మంచిగా వేసుకోవచ్చు. ఒక 1 అవర్లో మీరు కంప్లీట్ చేసేయచ్చు. చీరకి కుచ్చులు వేస్తే ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుంటాయి శారీస్ అయితే. ప్లెయిన్ శారీస్కైనా ఇంకా మల్టీ కలర్ కుచ్చులు, బ్లౌజ్ కలర్ కుచ్చుళ్ళు ప్లెయిన్ శారీకి వేసుకున్నా చాలా బాగుంటాయి, ఒక లుక్ వస్తుంది అనమాట, గ్రాండ్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే క్లాత్లు రౌండ్గా నేను కట్ చేసుకున్నాను కదా, ఒక 6 పీస్లో ఏమో వచ్చినట్టున్నాయి, చూస్తున్నారు కదా, అలా వచ్చాయన్నమాట. ఇంకా ఆ క్లాత్ని నేను ఇంకా మొత్తం ఒకేసారి మడత పెట్టేసుకొని మూతతోటి అలా కట్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో ఒక వీడియో ఉంది, చీర కుచ్చుల వీడియో, మంచిగా పోయిందనమాట. అది 1 lakh views కంటే పెచ్చే వచ్చాయి. మీరు ఎవరన్నా ఫస్ట్లో ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అప్పటి నుంచి నన్ను ఫాలో చేస్తుంటే, వీడియోస్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. మంచిగా వెళ్ళింది ఆ వీడియోతో, నాకు మానిటైజేషన్ కూడా అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్నాం కదా అన్ని పీసులు. అలా వేస్ట్ పీసులు కూడా నేను వేస్ట్ చేయను అనమాట, నేను ఏదో ఒకటి చేస్తాను వాటితోటి, మీకు ఖచ్చితంగా చూపిస్తాను. చూసారు కదా, అట్లా రౌండ్గా వచ్చాయి కదా, అవి మనం కట్ చేసుకోవాలన్నమాట. జాయింట్లు కట్ చేసుకుంటాను నేను, చాలా వచ్చేసాయి. మీరు అలా మడత పెట్టుకొని కట్ చేసుకుంటే ఇంక ఈజీగా అయిపోతుంది, చాలా ఈజీ. ఇప్పుడు నేను టేప్తో చూపిస్తాను చూడండి. నేను ఆ క్యాప్ తీసుకున్నాను కాబట్టి అది పెట్టి మీకు కట్ చేస్తున్నాను. ఎంత తీసుకోవాలి అనేది, నేను ఎంత తీసుకున్నాను అనేది మీకు అర్థమవుతుంది కదా. చూసారు కదా, అది వైట్ కలర్ దాని మీద నెట్ కదా, అంత మంచిగా కనిపించలేదన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, 3 ఇంచులు వచ్చిందనమాట. అటు 3 ఇంచులు, ఇటు 3 ఇంచులు వచ్చింది. అట్లా మీరు 3 ఇంచులు తీసుకోండి క్లాత్ టేప్తో అయితే. 4 ఇంచులైనా తీసుకోవచ్చు, కొంచెం పెద్దగా వస్తాయి, అది మీ ఇష్టం అన్నమాట. మంచిగా పెద్దగా ఉండాలి అనుకుంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు. నేనైతే 3 ఇంచులు తీసుకున్నాను. అట్లా కార్నర్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసేస్తే రౌండ్గా వచ్చేస్తుంది. చాలా సింపుల్ అనమాట. ఇలా అయినా సింపులే, ఇంకా మూత పెట్టుకొని కట్ చేసినా సింపులే. ఇట్లయితే నేను అన్ని కలర్స్ అయితే రెడీ చేసుకున్నాను.
లైట్ కలర్స్ అయిపోయాయి అనమాట. ఇంకా అక్కడే నేను కప్స్ తెచ్చాను. ఇవైతే 20 రూపీస్ కప్స్ అనమాట. 3 శారీస్కి వస్తాయి. మీరు ఖచ్చితంగా ఒకసారి ఇట్లా తెచ్చిపెట్టుకున్నారనుకోండి, ఏ శారీకైనా మీరు సింపుల్గా వేసేసుకోవచ్చు, అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు, చాలా ఈజీ. చూసారు కదా, ఇవైతే కప్స్ అనమాట. 20 రూపీస్కి ఒక తులమో ఏమో అనుకుంటా. ఇవి నేను ఇంట్లో ఉన్నాయి నా దగ్గర బీడ్స్ వైట్ కలర్వి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇంకా వేద్దాంలే అని చెప్పేసి మీకు మంచిగా కొంచెం గ్రాండ్గా ఉండే శారీ అయితే ఇంకా ఉంటాయి మోడల్స్. ఈ కప్స్ లాగానే గోల్డ్ కలర్లో రోజ్ ఫ్లవర్స్ లాగా చాలా మోడల్స్ ఉంటాయి అక్కడ, మీకు తెచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కాటన్ థ్రెడ్ తీసుకున్నాను నేను. దానికి మనం కట్ చేసుకున్న నెట్ క్లాత్ ఉంది కదా, అది 3 సార్లు మడత పెట్టండి. 3 సార్లు మడత పెట్టి అట్లాంటివి 4 తీసుకోండి. 4 తీసుకొని అట్లా 3 సార్లు మడత పెట్టి ఒక్కొక్క దాన్ని ఇట్లా సూదికి గుచ్చుకుంటూ తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఎలా అనేది. ఒక లైక్ అయితే వేసుకోండి. వీడియో యూస్ఫుల్ వీడియో, అమ్మాయిలకైతే చాలా ఉపయోగపడుతుంది. మీకు మిషన్ కుట్టడం రావాలి, ఇట్లాంటివి రావాలని ఏమీ ఉండదు, ఈజీగా వచ్చేసిద్ది. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఈ కప్ వేసుకోవాలన్నమాట. నాలుగు తీసుకున్న తర్వాత ఇవి 3 తీసుకుంటున్నాను. నేను ఫస్ట్ అయితే 2 అనుకున్నాను, కానీ 2 మరీ దగ్గరగా అయిపోయాయి అని చెప్పేసి 3 బీడ్స్ తీసుకున్నాను. ఇంకంతే, శారీ కుచ్చేసుకోవడమే అనమాట. మనం మార్క్ చేసుకున్న దగ్గర ఇట్లా పైనుంచి కిందకి అనాలి. అట్లా 2 సార్లు పైకి కిందకి తీసుకొని 2 ముడులు అయితే వేసుకోండి. బ్యాక్ సైడ్కి తీసుకొని కిందకి దింపేసుకొని 2 ముడులు వేసుకోండి. నేను ఇట్లా ఇవి నెట్ క్లాత్ కాబట్టి 3 ఇంచులు తీసుకున్నాను. మీరు థ్రెడ్తో వేసే వాళ్ళైతే 2 ఇంచులు 1.5 ఇంచు అట్లా తీసుకుంటే దగ్గర దగ్గరగా వస్తాయి. ఇవి ఏంటంటే ఫ్లవర్స్ లాగా కొంచెం విచ్చుకొని వస్తాయి కదా, అందుకని నేను 3 ఇంచులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దగ్గర నుంచి చూడండి, ఆ రౌండ్ క్లాత్ని 3 సార్లు మడత పెట్టుకుంటున్నాను. చూసారు కదా, 3 సార్లు మడత పెట్టాను అనమాట. నాకు ఏదైనా మీరు ఈజీగా నేర్చుకునేటట్టు చూపించాలనిపించింది అనమాట. ఏదో చేసేసాం అన్నట్టు కాకుండా మీకు అర్థం అవ్వాలి మంచిగా. కొంచెం లేట్ అయినా అది మీకు అర్థమైతే మీరు వేసుకుంటారు, ట్రై చేస్తారు, మీకు కూడా వస్తుంది కదా అని చెప్పేసి నేను అట్లా చూపిస్తున్నాను. మా పెద్దమ్మాయి వీడియో తీస్తుంది. 2 వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇది మూడోది అనమాట. 4 వేసుకుంటున్నాను. మీ ఇష్టం, కొంచెం నిండా కావాలంటే 5 అయినా వేసుకోవచ్చు, లేదు అంటే 3 అయినా వేసుకోవచ్చు. చాలా సింపుల్, కాస్ట్ కూడా చాలా తక్కువ. ఈ కుచ్చులకే బయట 300 400 తీసుకుంటారు. ఎందుకు చెప్పండి, ఒక్క 30 రూపాయలు తీసుకెళ్ళినా సరిపోతాయి. లేదు అనుకుంటే మీరు ఇంట్లో తెచ్చిపెట్టుకున్నా, ఇప్పుడు నాకు బీడ్స్ ఎంత అండి, 20 రూపాయలు. ఈ క్లాత్ ఎంత, 30 రూపాయలు. 30 రూపాయలకి తెచ్చానులేండి, అయినా అదంతా పట్టలేదు. అట్లా ఒక 50 రూపీస్ మనం కానీ తెచ్చుకుంటే అది మనకి 2-3 శారీస్కి వేసుకోవచ్చు మంచిగా.
డబ్బులు మిగులుతాయి. మన శారీకి మనం వేసుకున్నాము అని చెప్పే ఆనందం కూడా ఉంటుందన్నమాట. ఎవరన్నా అడిగినా నేనే వేసుకున్నాను అని చెప్పేసి చెప్పుకోవచ్చు. చూసారు కదా, తర్వాతే కప్పు వేసుకున్నాను అనమాట. కప్పు ఎందుకు వేసుకున్నానంటే విడిపోకుండా ఉంటాయి క్లాత్లు అనేవి, కొంచెం దగ్గరగా ఉండి మంచిగా కనిపిస్తాయి. ఇవి 3 పూసలు తీసుకున్నాను. పక్కన మా అమ్మాయి మాట్లాడింది మధ్యలో. 3 పూసలు తీసుకున్నాను కదా, ఇప్పుడైతే కుట్టుకోవాలన్నమాట. అదిగోండి మార్క్ చేసుకున్న దగ్గర కుట్టేసుకోవాలి, పైనుంచి కిందకి తీసుకోవాలి. మా అమ్మాయి తీస్తుంది కదా వీడియో, చెప్తున్నాను నీట్గా ఇట్లా పట్టుకో అని చెప్పేసి. చూసారు కదా, అలా పైనుంచి తీసుకోవాలి. అంతా అంటే కొంచెం నిండు క్లాత్లు అయ్యి మంచిగా శారీ అయితే మీకు అర్థమయ్యేది. నేను ఈ శారీ అవ్వడం వల్ల మీకు అంత నీట్గా ఉండకపోవచ్చు, కానీ మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకు ఇలాంటి చీర కుచ్చులు వీడియోలు కావాలన్నా నేను మా మోడల్స్ మీకు ఈజీగా ఉండేటట్టు కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడైతే 2-3 ముడులు వేయండి. ఈ ముడిలోనే ఉంటుందన్నమాట. ఒకవేళ ఒక ముడి వేసుకొని సర్లే ఉంటుంది అనుకుంటే ఊడిపోతే బాగోదన్నమాట. ఎవరికన్నా వేసినా కూడా మనం ఇవేం వేయడము ఇట్లా పోయినాయి అని చెప్పేసి అంటారు. ఇక్కడ చూసారా, అవి జారిపోయినాయి. అట్లా ఉంటుంది హడావిడిగా చేస్తే. కుచ్చులు అయితే రెడీ అయిపోయాయి అనమాట. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో, రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి వెళ్ళండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అడుగుతున్నాను, చాలా బాగున్నాయి కదా. మనం వేసే మంచి శారీ తీసుకుంటే మంచిగా లుక్ వచ్చేది. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. టాటా.